గోనెగండ్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ హైమావతి ఈరోజు మురుగు కాలువల నిర్మాణాల కోసం భూమి పూజలు చేసి పలు కాలనీల్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంచాయతీ నిధులు ఉన్నాయని, అందుకోసమే వాటిని ప్రజల కోసం ఖర్చు చేయాలని నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అలాగే ఎవరైనా ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఆఫీసర్ సతీష్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
లేదు.
మీరు ఐదు రోడ్డు ఈ పక్కన
అన్నిటికీ ఈ ఏరియాలో
10 లక్షల లోపల కట్టి కూడా సరిపోతుంది.
సార్ సార్ కొట్టినాడా? సతీ సార్ కొట్టమని ఫస్ట్.
మారు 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 పైలే.
హలో.
మరి మీరు చేస్తారు కాబట్టి బాగానే ఉంటుంది.
మాకు మొన్న చెప్పినాడు.
ఆ భాషమా మారు.
మారు మాము మాము. మారు.
ఫోటో తీస్తున్నారు. కనుక్కుంటున్నా.
నువ్వు తీను తీన.
ఆ బడా మారితో.
ఫోన్ చేసి అడుగుతాడు.
नहीं बढ़िया जाएगी रोज ना.
నిలబడకున్నా మంచి పడాలి.
నీ అట్ట కాదు, మా బలం కాదు, మా బలం మీ బలం బాగున్న దానికే.
మామూలు నిలబడైనా ఇద్దరు కొట్టినట్లే.
మారు అవే.
మారు.
వెయ్యాల.
ఈరోజు గోనెగండ్ల గ్రామంలో అన్ని ఏరియాలు, అన్ని వార్డులు కవర్ అయ్యేలాగా గ్రామ పంచాయతీ నుండి ఒక 40 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లు, గ్రావెలు, సీసీ రోడ్లు వేయడానికి భూమి పూజ చేయడం జరిగినది. సర్పంచ్, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మరియు వార్డు మెంబర్లు, ప్రజల కార్యకర్తలు, ప్రజలందరి ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగినది. మొన్నటి రోజున గత కొన్ని రోజుల క్రితము ప్రతి సచివాలయంకి 40 లక్షల రూపాయలతో ఆ విధంగా ఊరంతా కలిపి 1,60,00,000తో సీసీ రోడ్లు, డ్రైన్లు మరియు ఇప్పుడు గ్రామ పంచాయతీ నిధులు ఒక 40 లక్షలతో అదేవిధంగా వేయడానికి భూమి పూజ చేయడం జరిగినది. కాబట్టి ప్రతి ఏరియా కవర్ అయ్యేలాగా అచ్చగట్లగేరి అయితేనేమి, మాలగేరి, ఎస్సీ కాలనీ మరియు దొనబండగేరి, కిందిగేరి, అదేవిధంగా గద్వాలగేరి, సాకలగేరి, మన లక్ష్మీపేట, నాయ బ్రాహ్మణ కాలనీ, ఇట్లా ప్రతి ఏరియా కవర్ అయ్యేలాగా ఈ 40 లక్షల రూపాయలని మరి వాడుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆ ఏరియాల్లో ఉండేవారు సహకరించి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పనులని చేసే విషయంలో మీరు సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రశేఖర్ గోనెగండ్ల.
గోనెగండ్ల మండలం, గోనెగండ్ల టౌన్. మా సర్పంచ్ గారు హేమావతి గారు ఆధ్వర్యంలో ఈరోజు డ్రైనేజీలు, సీసీ రోడ్లు చేపించడం జరుగుతుంది. ఈరోజు పూజా కార్యక్రమం ఈరోజు దినం బాగా చేయడం జరుగుతుంది. మేము గతం నుంచి కూడా మా సర్పంచ్ గారు గెలిచినప్పటి నుంచి కూడా ఎండిఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా మాకు నిధులు ఇవ్వండి, మా గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలంలో మా పెద్ద విలేజ్ గోనెగండ్ల అభివృద్ధికి కొంచెం వెనుకబడింది. చాలా తూర్లు ఆమె పట్టుబట్టి అధికారులకి దృష్టి తీసుకుపోయి ఈనాటికి చేపడానికి ఈ రోజుకి ఇప్పుడు బిగినైంది. గత నెల 25వ తేదీ మా మాజీ సభ్యులు బివి జయనాథ్ గారు రాకతో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులకు మేము ఈ రోడ్డు వేస్తామయ్యా, ఈ డైని వేస్తామయ్యా, ఈ నీళ్లు తెస్తామయ్యా అని చెప్పడం, మేము ఈ వీధి నుంచి ఇంకో వీధికి పోయేపాటికి వాళ్ళు రావడం, ఇక్కడ టెంకాయలు కొట్టడం, ఇంకో చోట ఆయన మేము వచ్చిన పోయిన చోట పనులు బిగి చేయడం ఇది జరిగింది. విచిత్రమైన విషయం ఏమంటే గోనెగండ్లకి 2 కోట్ల రూపాయలు ఛాన్సన్ అయింది. పంచాయతీ నుంచి వచ్చిన డబ్బులు అవి అన్నీ సర్పంచ్ గారు చేసేటివి ఈరోజు సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్లు అయిపోయింది. మేము చేయాల్సిన నిధుల్ని రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇటువంటి పరిపాలన, ఇటువంటి నాయకత్వం ఉండదు. సర్పంచ్ అంటే ఊరికి ఒక రాజు మాదిరిగా, ఊరికి గ్రామానికి ఒక ఎమ్మెల్యే మాదిరిగా చెక్ పవర్ ఉంటుంది. మమ్మల్ని ఏమి కాకుండానే వాళ్ళు కొంత దురుద్దేశంతో కొన్ని చోట్ల పూజలు చేయడము, కొన్ని పనులు కూడా చేయడం జరిగింది. ఏదేమైనా మా ఇప్పుడు వాళ్ళు ఆ చేసిన పని కూడా మా బివి జయనాగేశ్వరరెడ్డి గారి వాళ్ళ ఆయన వల్లే జరిగింది, మా సర్పంచ్ హేమావతి గారి వలన కూడా జరిగిందని నేను సభాముఖంగా తెలపడం జరుగుతుంది. గ్రామానికి అభివృద్ధి చేయాలని మా సర్పంచ్ గారు ఇంకా ముందు ముందు అన్ని విధాలుగా వాటర్ సమస్య అయితేమి, డ్రైనేజ్ సమస్య అయితేమి, రోడ్డు సమస్య అయితేమి ఇంకా నిధులు తెచ్చి రాబోయే రోజుల్లో మా బివి జయనాగేశ్వరరెడ్డి గారు గెలిచిన తర్వాత ఇంత అభివృద్ధి బాటలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం చెప్తున్నాను.
మన సీసీ రోడ్డు కానీ డ్రైనేజీలకు కానీ శంకుస్థాపన విధంగా మనము ఈరోజు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడము నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం.
మరి చెప్పు కనుకో. ఇప్పుడు ఇంకా నా బండి వచ్చేలో నువ్వు మాట్లాడుతూ అంటే కొంచెం ఉపయోగం నీ కాయ మాట. ఎందుకంటే ఇప్పుడు వేస్తాము వేసుకొని వచ్చి నీ కాటికి వస్తాము, మాట్లాడు.
ఇది ఆరంభం మాత్రమే. ఇప్పటి నుండి మరియు జయనాథరెడ్డి గారి గెలుపు తర్వాత ఇటువంటి అభివృద్ధి పనులు ఇంకెంతో చురకలంటిస్తామని చెప్పి మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరియు మన జయనాథరెడ్డి గారి అధ్యక్షతన ఇటువంటి గ్రామంలో పనులు ఇంకా చాలా చాలా ముందు ముందు చూస్తాము.
మరి అంతలోపు అటా ఇటా ఇంకా ఎక్కడో చుట్టూ పోయేది మాత్రం గ్యారెంటీ. ఇంకా మరి ఉండే కొద్దలో తగ్గుతుంది అంటారు.
అభివృద్ధిని పెంచాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం కాబట్టి మనం మరి వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి గెలిపించుకొని ఇటువంటి అభివృద్ధి పనులు చూడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్తే తెలుపుతున్నాను. నా పేరు ఫక్రుద్దీన్, మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు.